కాశీ భారతదేశంలోని అత్యంత పవిత్రమైన నగరంలో ఒకటి. ఈ పవిత్ర నగరంలో దివోదాస్ ఆలయం ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంది. దివోదాస్ ఆలయం గురించి తెలుసుకుందాం. దివోదాస్ ఆలయం కాశీలోని ప్రాచీన ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయం యాక్చువల్గా మహాభక్తుడు దివోదాస్ ఎంతో మహా సేవించాడు మహాదేవుణ్ణి. చివరికి ఏం వరం పొందారంటే, కాశీ వచ్చిన తర్వాత అన్నీ దర్శించినా సరే దివోదాస్ని దర్శించకపోతే కాశీ దర్శించిన పుణ్యఫలం ఇవ్వకూడదనే కండిషన్ పెట్టారు. అందుకనే ఇది చాలా దగ్గరగా ఉంటుంది. విశాలాక్షి అమ్మ దగ్గరలోనే ఉంటుంది. సత్యధర్మేశ్వర ఆలయం పక్కనే ఉంటుంది. కొంచెం లోపలికి ఉంటుంది, బట్ ఈజీ, ఎవరడిని చెప్తారు దివోదాస్ టెంపుల్ అని.